Hello hello,
Hello, చెప్పండి సార్, ఎవరు?
ఏం బ్రదరు, ఏం పేరు మీ పేరు?
నా పేరు ప్రవీణ్ అండి, ప్రవీణ్ కుమార్.
ఓకే ఓకే, ప్రవీణ్ కుమార్. నా పేరు యోహాను.
యోహాను, చెప్పండి సార్.
ఏంటి మీ ప్రాబ్లం ఏంటి బైబిల్ మీద? ఏంటి పిచ్చి?
మీరు ఫోన్ చేశారు, మీ ప్రాబ్లం ఏంటంటే నాకు పొద్దున మోషన్స్ రావట్లేదు, మరి ఏమైనా హెల్ప్ చేస్తారా? మోషన్స్ రావట్లేదు ఫ్రీగా.
చేస్తాం చేస్తాం, ఎందుకు చెయ్యం?
మరి నీ ప్రాబ్లం నువ్వు నాకు ఫోన్ చేసి నీ ప్రాబ్లం అని చెప్పి నువ్వు నన్ను అడుగుతా అంటావా?
తలకిందులుగా వేలాడదీసి. అదే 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 నువ్వు
మరి దా వచ్చి కింద గోకుతురా.
ఏయ్
చెప్పేది ఏదో ప్రొఫెషనల్గా మాట్లాడాలి. ఫోన్ చేసినావు, నీ ప్రాబ్లం ఏందో చెప్పాలి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, సరిగ్గా మాట్లాడు, ఓకేనా?
మళ్ళీ నువ్వు ఓవరాక్షన్ చేస్తావు నువ్వు.
చెప్పు, నీకు బైబిల్ నీ సందేహం ఏంటి చెప్పు.
ఏంటంటే
బైబిల్ మీద నీ సందేహాలు ఏంటో చెప్పు. పిచ్చి పిచ్చి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది మీరు ఫస్ట్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి.
హలో
మాట్లాడేది ఏదో ప్రొఫెషనల్గా మాట్లాడండి, ప్రొఫెషనల్గా సమాధానం చెప్తారు అంతే. ఫోన్ చేసి నీ ప్రాబ్లం ఏంటి, ఇంకోటి ఏంటి అని చెప్పేసి నువ్వు ఇంకోటి ఏంటి బైబిల్ ఏంటో మాట్లాడంటే ఫస్ట్ మీరు.
నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను. బైబిల్ మీద మీరు రకరకాల వీడియోలు చేస్తున్నారు కదా, ఏంటి మీ సందేహం ఏంటి?
అవునండి, మరి బైబుల్ అనేది ఆడపిల్ల లంగాలు ఎత్తి పూలను చూపించి ఒక సెక్స్ భూత పుస్తకం. ఇప్పుడు భర్తను పెట్టుకుని ఎవరితో భర్త వాళ్ళతో కడుపు చేపించుకుంది ఆ మేరీ, దానికి పుట్టినోడు యేసు, ఈడు పరిశుద్ధుడు. ఈయన తీసుకొచ్చి మా ఇంట్లో అంటగట్టాలని చూస్తారు ఏంటండి, నాకు అర్థం కావట్లేదు. హిందువుల ఇంటి కాడికి వచ్చి ఎందుకు మీరు మతం మార్పిడి చేస్తున్నారు?
ఓకే ఓకే ఓకే
పబ్లిక్ ప్లేస్లోకి వచ్చి దైవ గ్రంథం పరిశుద్ధ గ్రంథం అనడానికి ఎన్ని గుడ్డలు మీకు?
ఓకే, ఒక విషయం,
లంగాలు ఎత్తి పూలని చూపించి ఒక భూత పుస్తకం.
అయ్యారు అయ్యారు వందనాలు అయ్యారు.
ఎవరండి మీరు? ఎవరు మీరు?
అయ్యా అయ్యా అయ్యా, నా పేరు పీటర్ పాస్టర్ అంటారయ్యా. ఎందుకయ్యా మా ఏసైని తిడుతున్నావు?
ఒక నిమిషం ఆగండి, లైన్లో మీరు ఎవరో ఉన్నారో ఒకసారి మాట్లాడండి, నేను చిన్న వర్క్ ఉంది, మళ్ళీ మాట్లాడు.
అయ్యా ఎవరయ్యా, మీ పేరు ఏంటండి అయ్యా?
మీ పేరేంటండి?
నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి.
అందరూ పెద్ద దొంగలు తయారయ్యారుగా.
ఏసు కంటే పెద్ద దొంగలేడు కదండి, ఆయనే దొంగలాగా వస్తానని రాసుకున్నాడు కదండి ఆయన పుస్తకంలో.
నాకు పెద్ద సమూహం అని నాకు తెలుసు, ఓకేనా?
అయితే ఏంటంట, అయితే
అదే మీకు చేతగాక రకరకాలుగా మాట్లాడే
ఎందుకు చేత కాదు? ఇప్పుడు మా చేత కాకపోతే నువ్వు ఫోన్ చేయవు కదా. మేము చేస్తుంది కాదు బాబు, మనం ప్రశాంతంగా శాంతి సమాధానం.
మీరు నేను
ఇప్పుడు నీకు బాగా కాలి కాలి మీ క్రైస్తవం బట్టి కొట్టిపోతుందనే కదా నువ్వు ఫోన్ చేసింది. నువ్వు ఎందుకు ఫోన్ చేసావు మరి?
వినండి పూర్తిగా, నా ఒక్కరి మీద కాదు,
నీకు బాగా కాలిందా కాలేదా? నేను చేసేదానికి బాగా నీకు బాగా కాలిపోయి నువ్వు ఫోన్ చేసావు ఇప్పుడు.
ఎందుకు అంటే చెప్పేది ఏదన్నా ఉంటే వాస్తవం చెప్పండి. నేను
వాస్తవం మేము చెప్పేది, మేరీ లంజే చేసుకోవాలి.
ప్రతి ఎదవలకు చెప్తున్నా వినండి పూర్తిగా. ఆ పద్యం చెబుతున్నా వినండి.
అరే గుద్ద మూసుకొని తీరా లంజా కొడక, వెదవన్నా అంటే గుద్ద పగలు దెంగుతా నీ అమ్మని దెంగ లంజా కొడక తీ ఫస్ట్.
మాట్లాడు, మాట్లాడడానికి ఫోన్ ఊడిపోద్ది.
అరే వెదవానింది నువ్వురా ఎర్రి పూక లంజా కొడక, గుద్ద పగలు దెంగుతా నీ అమ్మ పూకుల
నువ్వు మాట్లాడితే బెదిరిపోయేవాడు ఎవడు లేడు.
అయ్యో
మొడ్డ లంచా కూడా కత్తి
పాస్టర్లు కూడా రోషాలు పౌరుషాలు ఉన్నాయి.
ధర్మం నేర్పించినటువంటి
పాస్టర్లని లుచ్చా బతుకులు కూడా మళ్ళీ పౌరుషం వస్తుంది మీ అమ్మ మీ బతుకులు.
పౌరుషం నా కొడుకులకి.
పాస్టర్ తినట్లేదా? పాస్టర్ పూర్తిగా
అరే తీరా గుద్ద మూసుకుంది. 1వ అధ్యాయం 18 వచ్చింది. నువ్వు రథవాన్ని ఎందుకంటున్నావు? ఊరక ఊరక దూషించొద్దు నా నామాన్ని చెప్తున్నా.
ఎవరు
యెహోవా నామాన్ని ఊరక దూషించకూడదు. చెప్పు, చదువు.
నువ్వు దొంగ ముసుగేసుకొని మాట్లాడద్దు.
అరే తీరా బాబు నువ్వు
పెద్దగానే మాట్లాడుతున్నా, పెద్దగానే మాట్లాడుతున్నా, నేను చిన్నగా మాట్లాడట్లా.
చదువు చదువు, అక్కడ ఏముందో చదువు నాన్న.
యేసుక్రీస్తు జన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపుకు ప్రదానం చేయబడిన తర్వాత వారేకం కాకముందు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భం ఉండెను, గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
బాబు చాలు. ఇప్పుడు భర్త ఆయన తెలుసు, ఆయన పెళ్ళైంది కదా, మేరీకి పెళ్ళైందా పెళ్ళవలేదా యోసేపు తోటి?
యోసేపుతో పెళ్లి కాల.
పెళ్ళైందయ్యా. నీకు అదే బైబిల్ కూడా తెలియదు, నువ్వు మళ్ళీ పాస్టర్ అని చెప్తున్నావు.
నిజమేలే, మాకు తెలియదు, మీకు తెలుసు అది. ఓకేనా? మీరు అక్కడ
నీకు తెలియదు ప్రధానం అంటే పెళ్ళి. ఇప్పుడు మరి ఇది కాదు, ప్రధానం అంటే ఏమనుకుంటున్నావు చెప్పు నువ్వు ఫస్ట్.
ప్రధానం అంటే ఎంగేజ్మెంట్, జస్ట్ ఎంగేజ్మెంట్, అది పెళ్లి కాదు.
అసలు అసలు యూదులకి ఎంగేజ్మెంట్లు పెళ్లిళ్ళు ఉన్నాయా బైబిల్ ఎక్కడన్నా?
కాళిదాసు ప్రభుత్వాలు మీకు సాహిత్యాలు చెప్పొద్దు, కరెక్ట్ గా తెలిస్తే మాట్లాడండి, లేకపోతే మెదలకుండా కూర్చోండి.
అయ్యా సరే, అదే నేను చెప్తున్నా నీకు, ప్రధానం అంటే పెళ్ళి అని కూడా తెలియదు, నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకున్నా సిగ్గుపోతుంది మాకు ఇక్కడ.
నిజమే,
మరి ఇదిగో ప్రధానం అయింది, మరి పెళ్లి ఎప్పుడు చేసుకున్నాడు అంటే పెళ్లి కాకముందనే కాదు, అంటే ప్రధానం అయ్యి పెళ్లి కాకముందనే కడుపు చేసేసాడు అయ్యా పరిశుద్ధాత్మ వచ్చి మొగుడుండగా పక్కనే.
పెళ్లి కాదు. ఏంటి ఏంటంటే
ఏమయ్యా ఇప్పుడు నువ్వు అంటున్నావు ప్రధానం అంటే ఎంగేజ్మెంట్ అంటున్నావు. విను విను విను, ఫస్ట్ విను, వినయ్యా బాబు.
మీరు దాన్ని శరీర సంబంధంగా మీరు చూస్తే మీకు అట్లాంటి ఆలోచనలు వస్తే ఆ విధంగానే మాట్లాడతారు. ఆత్మ సంబంధంగా ఆలోచన
మరి యేసు శరీర సంబంధంగా ఎందుకు పుట్టాడు మరి? కాదు, యేసు మరి శరీర, ఇప్పుడు పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకొని, చెప్పేది నువ్వు బాబు, మధ్యలో దూరకు చెప్పేది నువ్వు.
ఆయన ద్వారా తండ్రి
నువ్వు ఒక 2 నిమిషాలు మాట్లాడి, నేను ఒక 2 నిమిషాలు మాట్లాడతా, చెప్పేది నువ్వు ఫస్ట్ నువ్వు. ఇప్పుడు నువ్వు అంటున్నావు అది శరీర అర్థంతో తీసుకోకూడదు, ఆత్మపరంగా ఏదో చూడాలని అంటున్నావు కదా. మరి పరిశుద్ధాత్మ పెళ్ళైన మేరీని మొగుడు పక్కన ఉండంగానే మొగుడు కడుపు చేయాలి కానీ వాడెవడు పరిశుద్ధాత్మ అనేవాడు వచ్చి కడుపు చేస్తే, అరే చెప్పేది వినోయా ఇదిగో అందుకని మిమ్మల్ని తిట్టేది ఊరకు కాదు, ఊరకనే మిమ్మల్ని తిట్టాం మేము, అర్థమైందా?
పెళ్ళి కాలేదు అంటే మళ్ళీ పక్కన ఉన్నావు, పెళ్ళి కాలేదని చెప్పి మళ్ళీ పక్కన మాట్లాడతావు. విన్నట్టు.
ఊరకనే మిమ్మల్ని తిట్టాం. మధ్య వినవయ్యా అంటే నువ్వు వినకుండా ఎందుకు మధ్యలో దూరుతున్నావు? మొత్తం విను.
సరే చెప్పు.
నీకు వినే ఓపిక లేదు, మళ్ళీ నువ్వు పాస్టర్వి, నువ్వు క్రైస్తవుడివి నువ్వు అని చెప్పుకున్నావు, సిగ్గు లేదు నీకు?
సరే సరే మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు మొగుడు అక్కడ ప్రధానం అంటే నీకు తెలియదు పెళ్ళి అని అర్థం. నువ్వు తర్వాత నీకు ఏంటి దీంట్లో పంచకాండాల్లో ఉంటది ఒక చోట, నీకు చూపిస్తాను నేను. ప్రధానం అంటే పెళ్ళి అని లూకా సువార్తలో కూడా ఉంటది, నీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నా విను.
ఓకే.
ప్రధానం అంటే పెళ్లి.
సరే.
పెళ్లి అయిపోయిన తర్వాత భర్త కడుపు చేయాలి కానీ ఆడెవడో పరిశుద్ధాత్మ వచ్చి కడుపు చేయటం ఏంటి అసలు? సరే ఓకే వదిలిపెట్టు చెప్పే. అరే వినయ్య మొత్తం నేను అయిపోయింది అన్న తర్వాత నువ్వు మాట్లాడు.
సరే కానీ.
అరే మధ్యలో దూరుతూ దూరుతూ ఉంటావు ఎందుకు అంత అసహనం ఏంటి మీకు? బైబిల్ పరిశుద్ధ వాక్యాలు వినటానికి కూడా మీకు అంత అసహనం ఏంటి నాకు అర్థం కాదు.
మనం ఏదైనా శాంతి సమాధానంగా మాట్లాడుకోండి, శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలండి.
ఇప్పుడు భర్త
ఓకే కానివ్వండి.
శాంతితోనే మాట్లాడుతున్నా నేను. అయితే ప్రవీణ్, నేను ఒక నాకు అర్జెంట్ కాల్.
హలో,
ఓకే, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, కొంచెం బిజీగా ఉన్నారు ఆయన, అసిస్టెంట్ గారు బిజీగా ఉన్నారు.
లేదు లేదు లేదు, మీతోనే మాట్లాడాలి, ఎందుకంటే మీరే కదా వీడియో పెట్టింది.
కాదు కాదు, నేను తర్వాత మాట్లాడుతున్నాను, బయట వేరే పని మీద ఉన్నాను.
మీకు చేత కాకపోతే మెదలకుండా కూర్చోవాలి, అవునా?
ఈ అమ్మాయి దగ్గర పొక్కులు లంచా కొడుకు జాతి పొక్కులు వస్తువులు నోట్లో నా మంటని ఈ అమ్మాయి ఎర్ర పొక్కులు లంచా కొడుకు కొడితే కొట్టించుకోకుండా పాస్టర్ అంటాడు, మళ్ళీ తిరుగుబోడు, మళ్ళీ పౌరుషం పౌరుషాలు మీ బతుకు లంచా కొడుకు.
పిచ్చి పిచ్చి మాట మాట్లాడేవంటే గట్టి పగిలిపోతుంది నువ్వు. ఎవరు నువ్వు అసలు?
అక్కడ ఫోన్ చేస్తాగు నీ అమ్మ కొత్త దెంగ.
నువ్వు ఎదురుగా ఉంటే ఎదురు.
అదే రాజుగారు, మీరు మొన్న నన్ను ఒంగోలులో మీటింగ్ పిలిపించారు కదండి.
ఒంగోలు, అవునండి. అవును సార్, అవును. మళ్ళీ అది దానికి 25,000 25,000 ఖర్చు అయింది కదా సార్.
అదే అండి, ఇప్పుడు మత మార్పుల గురించి అదే అవునండి, మీరు మమ్మల్ని పిలిపించారు, అదంతా పుస్తకాలు కూడా పంచారు.
ఉమ్,
అది మనం ఇక్కడ మత మార్పిలు అని పిలిచారు కదా.
ఉమ్.
ఇప్పుడు ఈ మీటింగ్ గురించి ఇతనికి ఏదో డౌట్ ఉందంట, మీరు మాట్లాడుతుంటారా సార్? నేను మళ్ళీ మధ్యలో చిన్న వర్క్ ఉంది సార్.
అతను వచ్చాడండి, మనకు తెలిసిన అతనా? మనకు వచ్చాడా మీటింగ్కి ఏమన్నా వచ్చాడా అక్కడికి?
ఎవరునండి మరి తెలియదు, మరి మీకే తెలియాలి, ఎవరైనా ఒకసారి అడగండి.
హలో సార్, ఎవరండి మీది? ఒంగోలా అండి?
హలో
హలో చెప్పండి, మీది ఒంగోలా?
కాదు, విజయవాడ.
విజయవాడ, ఓకే. ఒంగోలులో నేను మంగమూరి డొంక లాయర్పేటలో ఉంటాను. చెప్పండి ఏం కావాలి? మీరు వచ్చారా అక్కడికి? ఏమైనా ప్రోగ్రామ్కి వచ్చారా?
కాదు, ప్రోగ్రామ్ రాలేదండి. ఈ ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నామండి.
ఆ?
ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాం ఆయన.
ఓహో, ఇన్స్టాగ్రామ్ లో చూసారా? ఓకే, ఇన్స్టాగ్రామ్ లో పెట్టారా? సరే, చెప్పండి సార్ ఏం కావాలా? మీ ఊర్లో కూడా ఏమైనా చేయాలి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ విజయవాడలో?
దేని గురించి?
అదే ఇట్లా మేము చెప్పాం కదా, యేసు దేవుడు కాదు అసలు నమ్మకండి, అదంతా వ్యాపారము, క్రైస్తవులు చేసేదంతా అని చెప్తుంటాం కదా, అట్లా మీకు కూడా ఏమైనా కావాలని. ఆ?
మరి ఎవరు దేవుడు?
ఆ?
ఎవరు దేవుడు అండి?
రాముడు కృష్ణుడు దేవుడు. మూడు మేకులు తీయించుకొని మొహం మీద ఉమ్మేయించుకున్నాడు, గుద్ద మీద అంతే ముందుకు పోయి పడ్డాడు సిలువ మోయలేక. అలాంటి వాడు దేవుడు ఎట్లా అవుతాడు సార్?
బాణం తగిలి చచ్చిపోయినాడు. ఆడి రాముడు ఎలా అవుతాడు?
ఎవరు ఒక బాణంతో చచ్చిపోయాడా? ఒక బాణంతో చచ్చిపోయాడు రాముడు. ఎక్కడో చూపించు, నువ్వు రాసింది చూపిస్తే నేను ఇప్పుడే నీ మతంలోకి వచ్చేస్తాను. రాముడు ఒక బాణంతో చచ్చిపోయాడని ఎక్కడైనా చూపించు. తెలుసా నీకు అసలు మైండ్ ఉందా దొబ్బిందా?
నువ్వు మూడు మేకలతో ఎక్కడ చచ్చిపోయాడు చెప్పు.
ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? రాముడు ఒక బాణంతో చచ్చిపోయాడంటే ఏ గ్రంథంలో చూపించు నువ్వు.
నీకు మూడు మేకలతో చచ్చిపోయాడు.
ఎందుకు పిచ్చోళ్ళలాగా అవును, 3 వేకలు ఇంతకు పీక్కోలేదు కదా.
నువ్వు మూడు నువ్వు పుట్టావా ముగ్గురు?
కుర్రో మర్రో తండ్రి నన్ను రక్షించు, నీకు చిత్తం అయితే నన్ను ఈ గండం నుంచి తప్పించని ఏడుకున్నాడుగా. కుర్రో మర్రో అని పెద్ద పెద్ద కేకలు పెట్టి ఏడ్చాడు.
మళ్ళీ పుట్టాడు లేదా?
కాదే, మొహం మీద ఉమ్మేయించుకున్నాడు దేవుడు అవుతాడా? ఇప్పుడు నువ్వు దేవుడు బాధను దేవుడు బాధను తట్టుకుంటాడు కానీ అసహ్యాన్ని తట్టుకోలేడు.
మరి
అలాంటి మొహం మీద ఉమ్మేయించుకో, యాక నీ మొహాన్ని ఉమ్మేస్తే నువ్వు తట్టుకుంటావా?
చెప్తాం, తట్టుకుంటాం.
దేవుడు కాదయా, నీ మొహం మీద ఉమ్మేస్తే నువ్వు తట్టుకుంటావా?
ఎవరు చెప్పింది అలాగే చెప్తాడు కదా, తట్టుకుంటాం అయ్యా. అప్పుడు మా దేవుడు చెప్పింది ఒక అమ్మాయి కొడితే ఇంకో చేపట్టమన్నాడు.
దేవుడు మొహం మీద ఉమ్మేయటం ఏంది దరిద్రంగా? నీ అమ్మ ఏం మాట్లాడతావు, సిగ్గు శరం లేకుండా దేవుడి మీద ఉమ్మేస్తే అడు తట్టుకునేది ఏంది? ఆడు దేవుడు ఉమ్మేయించుకున్నాడు.
నువ్వు చేసుకునేదే చేసుకో, కొత్త మోసం చేసుకో. దేవుడి గురించి మాదేవనుకో, నువ్వు చేసుకునేది చేసుకో, ప్రమోషన్ చేసుకుంటే ఏం చేసుకో.
ఏంటి యెహోవాలాగా మాట్లాడుతున్నావు ఏంది నువ్వు? యెహోవాలాగా బూతులు మాట్లాడుతున్నావు ఏంది?
నువ్వు ఎద పూకునా కొడుకులాగా, రే ఎద పూకునా కొడుకులాగా నువ్వు వాకో. నువ్వు చేసుకునేది ప్రమోషన్ చేసుకో.
ఏంటి యెహోవా వచ్చేసాడు అప్పుడే? యెహోవా వచ్చేసాడు ఎందుకు అంటే నాకు రాడనే ఏంది యెహోవా?
నువ్వు చేసుకునేది చేసుకో, ప్రమోషన్ ఏదో లవడా చేసుకుంటా, నువ్వు పువ్వు చేసుకుంటా చేసుకో.
ఇప్పుడు మేరీ పూకులో నా మడ్డ పెట్టి దెంగుతా అంటే నువ్వేమైనా చేస్తావా నన్ను?
ఎవరి దేవుడు వాడికి, ఎవరి దేవుడు ఆడికి. ఏ నువ్వు మీ అమ్మ పూకులు నా మీ అమ్మ నీ పిల్లం పువ్వులు నేను పెట్టాను మడ్డ.
మేరీ లంజా కొడుకు యేసు లంజా కొడుకు మేరీ లంజా అంటే నువ్వేమన్నా అంటావా? మేరీ అనేది మొగుడుతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మతో దెంగించుకున్న లంజా.
ఒరే కొద్దిగా నువ్వు నాకు పుట్టావు, నీ పిల్లం దిగితే నేను నీ పిల్లం పూకున్న సొల్లా నీ పిల్ల
ఒరే ఇంకా నాకు పెళ్లి కాలేదురా అని చెప్తున్నా, నాకు ఇంకా పెళ్లి కాలేదురా.
ఒక నిమిషం ఆగండి రాజుగారు, ఒక నిమిషం ఆగండి.
నీ
ఎవరు వచ్చారండి?
అయ్యగారు
నా పీటర్ పాస్టర్ అని ఎవరు పడింది ట్రూకాల్లో? ఎవరండి మీరు అసలు?
ఇప్పుడే దాని గురించే ఈ
అయ్యగారు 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 వందనాలండి. పీటర్ పాస్టర్ అండి నా పేరు.
కాదయా, మీరంతా ఎందుకయ్యా మా మీద దాడి చేసి మీ మీద ఒంగోలు ప్రోగ్రామ్ చేసుకుంటే ఈడెవడొచ్చి తిడుతున్నాడు, మీరు పాస్టర్ అంటున్నారు,
చెప్పండి అయ్యగారు.
ఒంగోలు నువ్వు చేసుకో, నువ్వు ఏ నువ్వు దేవుడి మీద నువ్వు చేసుకో.
మీకేం?
మా దేవుడి చేత నువ్వెవడరా?
మరి నీ గుద్ద నొప్పేందిరా? నీ పెళ్ళాన్ని ఏమన్నా మీ
కాదండి, ఇప్పుడు రాముడి
మా దేవుడి చేత
దెంగామంటారా మేము?
గురించి ఒక నిమిషం
నువ్వెవడో
అయ్యా
నీ
ఆగండి, పాస్టర్
ఎరుపుక.
పెళ్ళాన్ని ఏమైనా దెంగామా మేము?
గారు మాట్లాడతారు. పాస్టర్ గారు మీరు చెప్పండి, రాముడి
మా ప్రోగ్రామ్ మేము
అయ్యా అయ్యా
మా దేవుడి చేత నువ్వెవడో
చేసుకుంటే.
గురించి మీరు మాట్లాడొచ్చండి, మీ క్రైస్తవులు.
ఎరుపుక.
అయ్యా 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 మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి కానీ అలా తిట్టుకోకూడదు అయ్యా. ప్రభువు మనల్ని క్షమించడు.
ఫస్ట్ తిట్టింది ఎవరండి? ఇప్పుడు పాస్టర్ గారు ఫస్ట్ తిట్టింది అతను, మేరీ మేరీ మాత గురించి తిట్టింది అతను.
ఆ? అదేనండి, ఎవరైనా సరే కాదండి.
కాదండి, ఆయనే అన్నాడండి మేరీ లంజా అని ఆయనే అన్నాడండి.
ఇప్పుడు
మేము తర్వాత తిట్టాం మేరీని.
తప్పయ్యా అయ్యా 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 తప్పయ్యా, అలా అనకూడదు అయ్యా, తప్పయ్యా, ప్రభు క్షమించడా మిమ్మల్ని.
ఆయన అన్నాడు మేరీ మొగుడుతో కడుపు చేయించుకోలేదు, ఎవడో పరిశుద్ధాత్మ కడుపు చేయించుకున్న లంజా అన్నాడు.
కాదండి ఇప్పుడు ఆయన రాముడి గురించి అడగచ్చండి.
తప్పయ్యా తప్పయ్యా.
ఇప్పుడు క్రైస్తవులు రాముడి గురించి ఎత్తి రాముడి గురించి అడగచ్చండి మీరు?
రాముడు కాదండి, రాముడు ఒక బాణాన్ని చచ్చిపోయాడు అంటున్నాడండి. లంజా కొడుకు ఎక్కడుందో చూపించమని అడిగానండి, దాంట్లో తప్పుందా? మరి మీ యేసు మొహాన్ని ఉమ్మేయించుకున్నాడు, గుద్ద మీద దండించుకున్నాడు అని చెప్పి అన్న, నిజమే కదా మరి అది? రాముడు ఒక బాణాన్ని చచ్చిపోయాడు, రెఫరెన్స్ చూపించమనంటే లేకపోతే ఇటు పెళ్ళా నేను దెంగినట్టు అవుతుంది.
కానీ అయ్యా అయ్యా నేను చెప్పేది వినండి అయ్యా. మా క్రైస్తవ పేరు అయ్యా, క్రైస్తవ సోదరా, నీ పేరు బ్రదర్? ఏం పేరు బ్రదర్ నీ పేరు?
ఏదో పేరు లేదు సార్, చెప్పండి. నా పేరు ప్రహాద్ అండి.
ఏం పేరు బ్రదర్ నీ పేరు? ఆ?
ప్రహాద్ ప్రహాద్ ప్రహాద్
నాకు అర్థం కాదు, మళ్ళీ ఒకసారి చెప్పు
అరే సిగ్గు లేదురా నీ పేరు ప్రణోదని పెట్టుకోవడానికి, పీటరో పేషన్ పెట్టుకోక ఏ చెత్త నా కొడక, నీకు పేరు నీకు జాతి మీ అమ్మ
ప్రసాద్ ప్రసాద్ ప్రసాద్.
అయ్యా.
పెట్టలేదంట్రా, మతం మారిన లంజా కొడక.
ఇప్పుడు పేర్లు ఏముందిలేండి అయ్యా. అయ్యా అయ్యా, మీరు ఎవరండి? రాజుగారా? రాజుగారా మీ పేరు ఏదో అన్నారు ఇందాక.
నా పేరు గుణపాల. ఫస్ట్ ఆడు నోరు జారింది ఆ లంజా కొడుకేనండి, నేను జారలేదు.
అయ్యా, తప్పయ్యా. ఇప్పుడు మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు అడగాలి కానీ అలా తిట్టుకోకూడదండి ఎవరు కూడా.
అన్నాడండి వాడు, ఆ లంజా కొడుకు అన్నాడు, నేను నా ఇష్టం నేను ప్రోగ్రామ్ చేసుకుంటే యేసు దేవుడు కాదు, నా దేవుడు రాముడు అంటే నీ రాముడు బాణం గుచ్చుకొని చచ్చిపోయాడు. కానీ నేనన్నప్పుడు యేసును గుద్ద మీద అన్నారు లంజా
కాదు, ఇప్పుడు మా
నువ్వు చెప్పలేదా?
కొడుకు అని తిట్టా.
కాదండి, ఇప్పుడు మా
ఫస్ట్
అరే నా కొడక కత్తితో నరుకుతా నా కొడక నిన్ను,
ప్రభువుని మీరు ఎందుకు దూషిస్తున్నారండి?
పూక
ప్రభువుని ఎందుకు దూషిస్తున్నారండి మీరు అసలు?
నీ అమ్మని దెంగాని లంజా కొడకాని.
ప్రవీణ్ మీరు ప్రభువుని ఎందుకు దూషిస్తున్నారు? మీరు ప్రభువుని ఎందుకు దూషిస్తున్నారు?
మేము
చెప్పు, అది
ఆయన చేసిన తప్పేంటి?
దూషించలేదండి, అమ్మ నా బూతులు దెంగుతున్నాం.
చెప్పరా లంజా కొడుకు ముందా ప్రభు చూస్తారా?
మేము దూషించలే, అమ్మ నా బూతులు దెంగుతున్నాం
అదే ఎందుకు
నువ్వు దేవుడు లంజా కొడక ముందా.
ప్రభువుని.
తిడుతున్నారండి? తప్పు కదా, అలా తిట్టకూడదు కదా.
మేము బూతులు ఏమండి, ప్రభువుని మేము దూషించలేదండి, లంజా కొడుకు అని తిడుతున్నామండి బాబు, దూషించలేదు మేము.
తప్పండి, అలా అనకూడదండి, అలా అనకూడదండి, తప్పండి,
అనకూడదా? లంజా అనొచ్చా మేరీని మరి?
తప్పు అనకూడదండి. ఆ మహాపతివ్రత అండి మేరీ అంటే.
ఇప్పుడు చెప్పండి పాస్టర్
మహాపతివ్రత.
ఏమనుకుంటున్నారు మీరు?
గారు, ఆ లంజా కొడుకుని ఆడ పెళ్ళం పూకున్నా మొడ్డ.
ఆ
ఇప్పుడు చెప్పు పాస్టర్ గారు.
అయ్యా అయ్యా అయ్యా, మనం తిట్టకూడదు అయ్యా. మనకి ప్రభు ఏం చెప్పాడు?
అంటే ఆడ తిట్టచ్చా?
మనకి మనల్ని
ప్రభు ఏం
ఆడ తిట్టచ్చా?
దూషించిన వాళ్ళ ఇప్పుడు వాళ్ళ అన్యులు, వాళ్ళు ప్రభు నామంలో కనపరచబడలేరు, వారు బాప్తిజం తీసుకోలేదు, వాళ్ళు ఏమైనా అంటారు.
చెప్పాడంటే పక్కోడు పెళ్ళాన్ని దెంగమని చెప్పాడు.
మనం ప్రభులో ఉన్నప్పుడు మనం శాంతి సమాధానంతో సమాధానం చెప్పాలి కానీ అలా దూషించకూడదు, తప్పయ్యా.
కాదు, ఈ లంజోడుకులు ఇవన్నీ ఎక్కడ కాదండి, ఈ లంజోడుకులు అందరూ క్రైస్తవులు ఎక్కడ పాటిస్తున్నారండి అయ్యి?
మన శత్రువుల కొరకు మనం ప్రార్థన చేయాలి. అవునయ్యా, తప్పండి, అలా తిట్టకూడదు, తప్పయ్యా,
ఈ లంజా కొడుకు నోరు తెరిస్తే బూతులే, ఈ లంజా కొడుకు నోరు తెరిస్తే బూతులే.
తప్పు తప్పు అండి.
ఇటు పెళ్ళాం పూకులో నా మడ్డాని లంజా కొడక, ఎందుకురా నా కొడక?
మీకు ఏదైనా సమస్య అయ్యా రాజుగారు మీరు కూడా తిట్టకూడదండి. రాజుగారు మీరు తిట్టకూడదు సార్, మీరు అడగ
మరి వాడు ఫస్ట్ ఆడేనండి తెలిపింది, నా కొడుకుని ఎదుర్కొంటే నా కొడుకు నోట్లో నా మడ్డ పెట్టేవాడండి తీసాడికి.
చెప్పండి రాజుగారు, మీరు ఏదైనా ఉంటే మీరు ఇప్పుడు మా క్రైస్తవంతో ఏం ప్రాబ్లం మీరు అడగండి, ఆయన సమాధానం చెప్తారు, నేను సమాధానం చెప్తాను.
ఆడ అట్లా అడిగితే నేను సమాధానం చెప్పేవాడిని. ఆడు నోటికి వచ్చినట్టు గుత్త బలిసి మాటలు మాట్లాడాడు లంజా కొడుకు వాడు.
తప్పండి, అలాగా అలా మాట్లాడకూడదు.
మేరీ మేరీ పూకులో నా ఆతులు గోరికి పోసి దెంగుతానని చెప్పాను వాడు ఎక్కువ మాట్లాడితే. ఉన్నాడా అరే లంజావాడికి ఉన్నవా నువ్వు నా కొడక? రేయ్ ఈ అమ్మని దెంగానే.
బాబు ఉన్నావు బ్రదర్?
ఒక నిమిషం ఆగండి, లైన్ లో ఉన్నాడు. ఒక నిమిషం ఆగండి గోపి గారు, ఒక నిమిషం ఆగండి.
Brother
Hello brother, brother hello,
brother
నేను కాల్ చేస్తా ఆగండి మళ్ళీ.
brother cut చేశాడా?
బెదర్ కట్ చేశాడు వాడు, తట్టుకోలేకపోయాడు,
నేను కట్ చేసి మళ్ళీ కాల్ చేస్తాను.
అయ్యో బ్రదర్ ఉన్నాడు.
మన దెబ్బకు తట్టుకోలేకపోయాడు.
అరే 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 మున్పాల్ రాజు గారు, మీరు ఫస్ట్ ఫైరింగ్ ఇస్తే ఎలాగండి? మన ట్రాక్ లోకి తీసుకొచ్చిన తర్వాత ఇవ్వాలి,
వాడు అరే రాని చిన్నగా.
ట్రాక్ లోకి తీసుకురావాలండి.
బ్రదర్ ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు మాట్లాడతారండి. అసలు సమస్య ఏంటి ఆ మీటింగ్ వల్ల అనేది. పాస్టర్ గారు కొంచెం శాంతియుతంగా మాట్లాడండి. ఇప్పుడు వచ్చింది కదా.
నేను శాంతి సమాధానంతో ఉంటాను, మా బ్రదర్ కూడా శాంతి సమాధానంతో మాట్లాడాలండి. మనం తిట్టుకుంటే సమస్య పరిష్కారం కాదండి ఎప్పుడు కూడా.
అవునండి, అవును అవును.
బ్రదర్ చెప్పండి, బ్రదర్ చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి బ్రదర్? అసలు ఏమైంది?
కాదండి, మా దేవుడిని దృష్టిందుకు ఆయన ఏదో ఆయన చేసుకుంటున్నాడు, మా స్కూల్ నుంచి అసలు
కాదు, మీరు కొంచెం స్పష్టంగా పెద్దగా మాట్లాడండి.
ఎవరు గొప్ప కదా,
మీరు మాట్లాడే మాట అసలు అర్థం కావట్లేదు నాకు, చెప్పండి.
ఎవరి దేవుడు అలాగే గొప్ప కదా.
ఎందుకు అలా చేస్తామని అంటున్నారు.
ఎవరి దేవుడు వాళ్ళు గొప్ప కాదు, తప్పండి తప్పండి. మన ప్రభువే అందరికంటే గొప్ప.
అంతే అండి. ఇప్పుడు ఆయన మా దేవుడి గురించి అతను అంటున్నాడు కాబట్టి వద్దంటున్నాం.
మన ప్రభువు లేదు కాదు కాదు, మనం మన ప్రభువు గురించి అందరి దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పమని మనం అది చెయ్యాలి. అందరినీ మన ప్రభు మార్గంలోకి తీసుకురావాలి కదా. నువ్వు ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప అంటావు ఏంటి నువ్వు అసలు? అలా అనకూడదు, తప్పది. మన ప్రభువే గొప్ప అందరికంటే, అది చెప్పాలి. నువ్వు వాక్యంలో ఇంకా కనపరచబడలేదు బాగా. ఏం మాట్లాడతారండి మీరు? క్రైస్తవులేనా మీరు అసలు? నాకు అర్థం కావట్లే.
బాబా అంటే వీళ్ళ పాస్టర్ చెప్తున్నప్పుడు వీళ్ళ తలకాయ ఎక్కడ దూర్చిండేమో ఏమోనండి. మరి మీ పాస్టర్ చెప్తున్నప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకున్నారా?
ఇప్పుడు కాదండి ప్రవీణ్ గారు, ఇప్పుడు మా ప్రభువు గొప్ప, అందరికంటే గొప్ప మా ప్రభువే అని మేము మాకు మాకు ప్రభువు మాకు మాకు బైబిల్ గ్రంథంలో మాకు ఆజ్ఞ ఇచ్చాడు.
అవునండి.
మేము సర్వ సృష్టికి సర్వలోకానికి వెళ్ళి మేము సువార్త ప్రకటించాలి, అది మా హక్కు. అది
కాదండి ప్రవీణ్ గారు, వీడు పాస్టర్ వాక్యం చెప్తున్నాడు, ఈ పెళ్ళాం ఒళ్ళో తలపట్టుకొని పండుకున్నాడే ఉన్నా.
రాజుగారు అలా మాట్లాడకూడదండి. బ్రదర్ని మాట్లాడినాయండి. బ్రదర్ చెప్పు బ్రదర్.
మా దేవుడు గొప్ప అండి గురుగారు.
మన దేవుడే గొప్ప, మిగతా దేవుళ్ళు గొప్ప కాదు మనకి. అది చెప్పాలి
సరే అండి, చిన్న సందేహం
మా దేవుడి గురించి మాట్లాడొద్దని
నువ్వు.
అండి పాస్టర్ గారు, చిన్న
చెప్పండి అతను.
ఆ ఆ చెప్పండి చెప్పండి
సందేహం. అట్లయితే ఇప్పుడు మేరీ అనేది ఎవరితో కడుపు చేయించుకుందండి? భర్తతోనా లేకపోతే ఇంకెవరే వాళ్ళతోనా?
సార్. ఇప్పుడు మీరు ఇక్కడ ప్రతిది వాక్యార్థంగా చూడకూడదు అండి రాజుగారు.
ఉమ్, ఉమ్.
దీంట్లో ఉన్నటువంటి పరమార్థాన్ని మనం గ్రహించాలి, అంతేగాని మన వాక్యానుసారంగా అక్కడ ఉంటది.
సరే అండి, క్రైస్తవులు
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో ఉంటది, మేరీ అనే పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండనని ఉంటది.
సార్. ఉమ్, ఉమ్,
పరిశుద్ధాత్మ అంటే ఏంటనే ఒక మహోన్నతమైన శక్తి అది.
ఉమ్.
మేము నమ్ముకుందని లూకా సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో ఉంటది అది.
ఆ తమ్ముడిని మాట్లాడమనండి, ఆ మాట తమ్ముడిని చెప్పమనండి, మీ తమ్ముడిని.
దాన్ని మనం తమ్ముడు కూడా చెప్తాడు. బ్రదర్ చెప్పండి బ్రదర్, ఏముంది బైబిల్లో ఉందే కదా, మనం చెప్తా ఉంది అందులో, చెప్పండి.
అంతే కదండి, బైబిల్లో చెప్తుంది మేము అంటున్నాం అంతే కదా.
అంతే, తప్పే ఉంది సార్.
సరే సరే అండి పాస్టర్ గారు, తమ్ముడు వాళ్ళ భార్య, మీ తమ్ముడు వాళ్ళ భార్య అదే ఇప్పుడు మాట్లాడుతుంది కదా, ఆయనతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంటే ఈయన ఒప్పుకుంటాడా?
ఇప్పుడు పరిశుద్ధాత్మ ఆ అట్లా ఎట్లా ఒప్పుకుంటారండి? ఎవరు ఒప్పుకోరండి దాన్ని.
అదేంటండి, ఎవడికో పుట్టినోడిని తీసుకొచ్చి దేవుడని నమ్మినప్పుడు మరి ఈడి భార్య ఈడి కడుపు అయితే ఈడెందుకు నమ్మడు దాన్ని?
ఇప్పుడు ఎవరికో అని మీరు ఆ తప్పండి మీరు మాట్లాడేది రాజుగారు. అక్కడ పరిశుద్ధాత్మ అనేది ఒక అత్యున్నతమైనటువంటి శక్తి మరియమ్మని ఎంచుకుంది. ఎంచుకుని తన గర్భఫలాన్ని ఆమె ద్వారా,
అంటే రీజన్ ఏంటి? రీజన్ ఏంటి ఎంచుకోవడానికి?
ఆమె పవిత్రురాలు ఆవిడ
ఆమె పవిత్ర అంటే మిగతా వాళ్ళందరూ అపవిత్రులా? ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ఆడవాళ్ళంతా?
అని కాదు అర్థం, అని అర్థం కాదండి. ఆవిడ ఆ పవిత్రమైన ఉన్న వాళ్ళల్లో కూడా గొప్ప స్త్రీ అని అర్థం.
అది ఎట్లా, ఏ విషయంలో గొప్ప?
ఏం బ్రదర్, అవునా కాదా బ్రదర్?
ఏ విషయంలో గొప్ప అండి?
బ్రదర్ బ్రదర్ అవునా కాదా మనకి చెప్పు బ్రదర్.
సార్ తెలిసిన గురించి మాట్లాడచ్చండి, అలా అన్ని ఊళ్ళు తెలుసు మాట్లాడలేవు.
ఏంటండి?
అరే అరే బాబు, నిన్ను ఒకటే అడిగితే యేసు మేరీ ఏ విషయంలో గొప్ప నువ్వు చెప్పరా.
మనం
పవిత్రురాలని రాశారండి, అన్ని విషయాల్లో గొప్పే.
మా దేవుడు ఒక తగ్గించుకున్న వల్ల ఉన్నావు కాబట్టి, లేకపోతే నువ్వు ఓ రేంజ్ లో ఉండు నువ్వు.
అరే ఇందాకే కదరా బూతులు తిట్టింది లంజోడక, అప్పుడే మర్చిపోయావా నువ్వు నా కొడక?
ఫస్ట్ అదే ఫస్ట్ ఎవరు తిట్టాడు?
నువ్వేనా నా కొడక?
ఫస్ట్ ఎవరు తిట్టాడు?
రికార్డు చేసుకో.
సార్ సార్ మనం రాజుగారు మనం తిట్టుకోకూడదండి, మనం శాంతి సమాధానంతో ఉండాలండి.
తిట్టుకో తిట్టుకో. దాంట్లో అయ్యగారు ఉన్న వల్ల మేము తగ్గించుకుంటున్నాం కానీ తిట్టుకో, ఎందుకు తిట్టుకుంటే తిట్టుకోరా.
సరే
కాదు, నేను లేకపోయినా కూడా నువ్వు తగ్గించుకునే ఉండాలి బాబు.
మా దేవుడు చెప్పింది అదే
నువ్వు అంటే నేను ఉంటే ఒక రకంగా, నేను లేకపోతే ఒక రకంగా
కాదు.
చూసారా, వాడే ఒప్పుకున్నాడు.
మాట్లాడతావా?
ఇప్పుడు ఒప్పుకున్నాడు చూసారా, ఒప్పుకున్నాడు చూసాడా వాడు ఒప్పుకున్నాడు చూసారా, నిజం ఒప్పుకున్నాడు.
లేదు, మీరు లేకపోయినా తగ్గించుకోరే. ఆయన కాదు, మా దేవుడు చెప్పింది తగ్గించుకున్నాం, తగ్గించుకోమన్నాడు, తగ్గించుకున్నాం.
నిన్ను నీవు తగ్గించుకున్న వాడు హెచ్చించబడునని పవిత్ర బైబిల్ గ్రంథంలో ఉంది.
ఇప్పుడు నువ్వేదో
కాదురా
మనల్ని వాళ్ళు ఎన్ని
రెచ్చిపోతావు
అరే దరిద్రుడా, నీ యేసు చెప్తాడు,
దూషించినా
ఇప్పుడు నువ్వే
నీ పెళ్ళాన్ని దెంగకని చెప్తాడు యేసు. నీ పెళ్ళాన్ని దెంగకుండా ఉంటావా? ఎర్రిపోక ఆడు చెప్పేది ఏందిరా? నీకు సొంత ఆలోచన లేవా నీకు?
ఒక నిమిషం ఆగండి బ్రదర్. పేరేంటి బ్రదర్? బ్రదర్ ఒక నిమిషం అండి, మీ పేరేంటి?
నా పేరు ప్రసాద్. ప్రసాద్ ప్రసాద్.
ప్రసాద్.
ప్రసాద్ అండి.
అదేనండి మొన్న పాస్టర్ రేప్ చేసేదండి ప్రసాద్ వాళ్ళ భార్యని. ఇతడేనండి.
న్యూస్ లో వచ్చింది ఇతనేనా అండి?
ఇతని వీర భార్య.
ఓకే ఓకే, న్యూస్ వచ్చింది పేపర్ లో.
ఏంది ఇతని భార్యని పాస్టర్ రేప్ చేశారు?
ప్రసాదాల భార్యని రేప్ చేసి. అవునండి, ఇతనే కరెక్ట్. ఇప్పుడు వాయిస్ కూడా సింక్ అయింది నాకు.
ఏం బ్రదర్, మీ భార్యని రేప్ చేశారా పాస్టర్?
వాయిస్ మీరు గుర్తుపట్టారు గోపి గారు?
అవునండి అవునండి, వాయిస్ నేను గుర్తుపెట్టాను.
అదే మీరు వాయిస్ మీరు గుర్తుపట్టారు కదా.
ఏ బాబు బాబు మీ బ్రదర్ మీ భార్యని పాస్టర్ రేప్ చేశాడా?
ఎవరండి?
మీ భార్యని రేప్ చేశారని చెప్తున్నారు వాళ్ళు, నిజమా అది?
బాబు. పేపర్లో కూడా వచ్చింది కదా. ప్రసాద్ అనే పేరు కదా నీది. మీ ఆవిడకి కడుపు రావట్లేదు, మీ ఆవిడ గర్భం రావట్లేదు అని రాత్రి రహస్య ప్రార్థన పిలిస్తే మీ ఆవిడ రేప్ చేశాడంట పాస్టర్.
పాస్టర్ గారు మాట్లాడేది.
ప్రసాద్ అంటే నువ్వే కదా మరి ఆ రోజు ఒంగోలులో జరిగింది.
మీ పేరేంటండి?
నువ్వా బాబు?
నా పేరు యేసు, నా పేరు యేసు, నా పేరు యేసు.
నీ పేరు ప్రసాదా?
ఏసా? ఏసుని మా తమ్ముడు ఆవిడ మా తమ్ముడు దెంగితే కడుపు వచ్చిందంట, అది నిజమేనా?
యేసు వాళ్ళ తమ్ముడు పేరు యూదా.
ఏ బాబు బాబు ప్రసాద్ తప్పయ్యా, మనం అలా మాట్లాడకూడదయ్యా.
వాళ్ళని కాదండి
ప్రభువుని క్షమించయ్యా.
మాట్లాడేది ఆలేదు అన్నారు, మీరు అర్థమైందే, మీరు కాకపోతే మీరు
కాదండి పాస్టర్ గారు, పాస్టర్ గారు ఏమన్నాడు విన్నారా?
కాదయ్యా, ఇప్పుడు మీ భార్యని రేప్ చేశారంటే చేశారైతే చేశారని చెప్పు, లేకపోతే లేదని చెప్పాలి, కానీ అలా దూషించకూడదు కదయ్యా
తప్పు
కాదండి ఒప్పుకున్నాడు
కాదు.
ప్రసాద్.
చూసారా?
వాళ్ళు అడుగుతూ మీరేమో అవునా కాదా మీరు అడుగుతున్నట్టు మీకు తప్పు అది.
కాదండి, ఇప్పుడు మీ భార్యని రేప్ చేశారని వాళ్ళు అంటున్నారు, అవునంటే అవునని చెప్పు, కాదంటే కాదని చెప్పు. నువ్వు ద్వేషిస్తున్నావు, ప్రభువు నామం నీ మూలంగానే ద్వేషించబడుతుంది, మీలాంటి వాళ్ళ మూలంగానే క్రైస్తవాన్ని ఇలాగా.
మీ వల్ల కాదు.
ఒరే బాబు, ఇంకొక మాట గుర్తుపెట్టుకో, ఒక మాట గుర్తుపెట్టుకో. నీ ఎదురుగా
అది నిజమా కాదని నువ్వు నన్ను అడిగితే
కాదయ్యా, అడుగుతున్నానయ్యా, ఒక పాస్టర్ గా నేను అడుగుతున్నాను చెప్పు అంటున్నా.
అరే ఇనరా? అరే ప్రసాద్, ఫస్ట్ ఇను ప్రసాద్, నీ పెళ్ళాన్ని మేము రేప్ చేసినా సరే నువ్వు మమ్మల్ని
ఒక పాస్టర్ గా నేను అడుగుతున్నా నీ
పాస్టర్ గారు ఎడుతుంటే పాస్టర్ గారు ఎడుతుంది, పాస్టర్ గారు ఎడుతున్నా.
క్షమించాలిరా.
రాజుగారు ఒక్క నిమిషం ఆగండి రాజుగారు. అలా కాదండి ప్రసాద్ బ్రదర్, ప్రసాద్ బ్రదర్, నేను ఒకటి అడుగుతున్నా, నీ భార్యని పాస్టర్ రేప్ చేశాడని వీళ్ళు అంటున్నారు, అవునా కాదా?
మీలాంటి ఫేక్ పాస్టర్ ఉండడం వల్ల అలా లంజల్లో ఎడుతున్నారు మమ్మల్ని.
అది ఫస్ట్ నాకు చెప్పు. ఆ పాస్టర్ ఎవడు చెప్పు నాకు, నేను వాడి మీద చర్యలు తీసుకుంటా.
ప్రార్థన చేయాలండి, చర్యలు తీసుకోకూడదు.
నువ్వు ఆడు చూసారా వచ్చాడు.
పాస్టర్ గారు ప్రార్థన చేయాలి.
నువ్వు
అదేనండి మేము ఏదో రాజుగారు మీరు ఒక్క నిమిషం ఆగండి సార్ ప్లీజ్.
అంటే ప్రసాద్ అంటే దేశంలో ఒప్పుకున్నాడా? ప్రసాద్ అంటే దేశంలో
కాదయ్యా ప్రసాద్, ఇప్పుడు నీ భార్యని పాస్టర్ ఎవడో రేప్ చేశా అంటున్నాడు, అది నిజమా కాదా అది చెప్పు ఫస్ట్ నాకు.
ఎవడో ఆడు ముక్కు మాకు నాకు తెలియదు, నేను ముక్కు మాకు తెలియదు. ఆడ పిల్లని ఇంకేనంటే ఒప్పుకుంటారు మీరు.
కాదు ఇప్పుడు అయితే పాస్టర్ నీ పెళ్ళానికి రేప్ చేయలేదు, అయితే నీ పెళ్ళాన్ని చేయలేదు
నాకన్నా నాకు పెళ్ళి అవ్వలేదు ఇంకా.
సార్ చేశారు సార్, పేపర్లోనే వేశారు, పేపర్లోనే వేశారు.
నాకు పెళ్ళి చేసి ఒప్పుకున్నాను. నా పెళ్ళి అవ్వలేదు ఇంకా.
అయితే ఇతను కాదై ఉంటదండి. కాదండి రాజుగారు, ఇతనికి పెళ్లి కాలేదు అంటున్నాడు కదా, ఇతను కాదై ఉంటది, ఇతను పెళ్ళాం కాదై ఉంటదండి, వేరే వాళ్ళు ఎవరు అయి ఉంటారు.
ఓహో, నాకు ఇంకా పెళ్ళే కావాలి.
ఈ ప్రసాద్ ఆ ప్రసాద్ కాదేమో.
నా పెళ్ళ మాట ఎరుపుకున్నా కొడక, నాకు మ్యారేజ్ అవ్వకుండా
ఏ బూతులు ఎందుకు మాట్లాడుతున్నారో లంజా కొడక, నీ అమ్మని దెంగ బేవసనా కొడక, నీకు ఎన్నిసార్లు చెప్పాలి నీ పెళ్ళాం పూకులో నా మొడ్డ లంజా కొడక, నీ అమ్మ ఎర్రి పూకు లంజా కొడుకు లాగా ఉన్నావురా నువ్వు, క్రైస్తవ లంజా కొడక, నీ అమ్మని దెంగ, నీ పూకులో నా మొడ్డ లంజా, నీ అమ్మని దెంగ, ఈ నా
శాంతియుతంగా మాట్లాడండి, శాంతియుతంగా మాట్లాడండి.
ఫోన్లో మాట్లాడు కొజ్జా కొజ్జా నీ అమ్మ కొజ్జా ఫోన్లో మాట్లాడుతున్నా వేరే దమ్ముంటే బెంచ్ సర్కిల్కి రా.
కొడుకు అరే లంజా కొడక, నీ అమ్మ అరే నీ మేరీ పూకులో నా మొడ్డ లంజా కొడక, ఏ మాటలు రాయి నీ అమ్మని దెంగ నా కొడక, నీ అమ్మ మేరీ పూకులో నా మొడ్డ పెట్టి తిప్పి నీ నోట్లో పెడతా నా కొడక లంజా కొడక, నీ అమ్మ మర్యాదగా మాట్లాడరా.
విజయవాడ బెంచ్ సర్కిల్ ఎర్రపూక చూసి ప్యాకాడి కారం పెట్టి మసాలా పెట్టి పంపుతాను. లంజా కొడక నీ అమ్మ పూకు పీకున పిల్ల పూకు నాకు వెళ్ళరా.
నీ పెళ్ళాన్ని దెంగాడా పాస్టర్ గాడు అంటే దెంగలేదని చెప్పాలి, అదే దెంగాడని చెప్పాలి. కానీ లంజా కొడక ఉత్త నోటికొచ్చినట్టు వాగుతున్నావు, నీ అమ్మ దెంగ నా కొడక, సిగ్గులేదురా నీకు, మతం మారిన లంజా కొడక, నీ అమ్మ దెంగ లంజా కొడక, నీ పెళ్ళాం
అన్న ఒకసారి
ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్ అండి, ప్రైజ్ లాడ్ అండి, ప్రైజ్ లాడ్.
పూకులో నా మొడ్డ
హలో
లంజా కొడక. ఇక అందుకనే మిమ్మల్ని బూతులు దెంగే దూరం కాదురా లంజా కొడక. అడిగినాక సమాధానం చెప్పు బేవసు నా కొడక, నీ పెళ్ళాన్ని దెంగారా లేదా అది చెప్పు పాస్టర్ గాడు.
ఆయన హలో
ఒరే నిజంగా దెంగితే దెంగాడని చెప్పి దాంట్లో తప్పే ఉందిరా.
లేకపోతే లేదురా, నీ కాంపెన్సేషన్ ఇప్పిస్తా మన కాదు,
పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, ఆ పాపం పోయిద్ది.
రాత్రి వచ్చి అన్నా
నీ పెళ్ళానికి కాంపెన్సేషన్ ఇప్పిస్తాను రా. లేదా నీ అమ్మని దెంగాడా పాస్టర్ గాడు, లేదా నీ చెల్లిని దెంగాడా, నీ పెళ్ళాన్ని దెంగాడా?
అన్నా ఒకసారి అన్నా
ఒరే నీ పెళ్ళంపు కూడా పవిత్రం అయిపోయిద్దిరా ప్రార్థనతో.
అన్న మాట
యేసు ప్రార్థన, ఆయన ప్రార్థన చేస్తే.
నా మాట ఒకసారి నా మాట ఒక నా మాట
నీ పెళ్ళాన్ని దెంగాడా ఫస్ట్ నువ్వు నాకు.
హలో నేను చెప్తాను ఒకసారి నా మాట, ఒక్కసారి మాట
అరే నీ పెళ్ళాన్ని దెంగాడా లేదా, లేకపోతే నీ అమ్మని దెంగాడా, నీ చెల్లిని దెంగాడా, నీ అక్కని దెంగాడా, ఎవరిని దెంగాడు గాడు?
ఒక్కసారి ఆ మాట ఇవాళ మనం
లేకపోతే నిన్నే దెంగాడా, నిన్ను ఒంగోబెట్టి నీ గుద్ద దెంగాడా, నీ గుద్దలో ప్రేరాయిలు పోసి దెంగాడా?
వీడికి మంచిగా మాట్లాడుతుంటే అర్థం కావట్లేదండి లంజకొడుక్కి, మంచిగా చెప్తుంటే అర్థం కావట్లే.
లంజా కొడుక్కి అడిగినా సమాధానం చెప్పట్లేదు, అందుకే నాకు కోపం వస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉన్నాను, మన శాంతి సమాధానంతో కానీ
అవునండి, అవును అవును పాస్టర్ గారు. అవును. ఉమ్.
నాకే కోపం తెప్పించావు అంటే నువ్వు వీళ్ళ కొనుక్కోరాజు కోపం తెప్పించడం, బూతులు తిట్టడంలో తప్పు లేదు సార్.
డేట్ అంతా
తిట్టండి సార్ ఈ లంజా కొడుకుని, తిట్టండి మీరు, తిట్టండి లంజా.
అవునండి, అవునవును. ఫస్ట్ ఈ లంజా కొడుకు వాడే తిట్టాడు సార్ ఫస్ట్, నా కొడుకు వీడు పెళ్ళాం పుక్కులో నా మడ్డ అని.
వీడిని తిట్టడమే కరెక్ట్ సార్. మీ మంచి మాటలు వీటికి ఎక్కువ సార్ ఈ లంజావుడికి.
అరే ఉన్నావా లైన్ లో ప్రసాద్? అరే ప్రసాద్ మాట్లాడరా లంజాడు కానీ.
వీడి పెళ్ళాం పూకుల నా మడ్డ లంజా కొడక. జంపా జంపా కలపండి మళ్ళీ మళ్ళీ.
జంప్ అయింది.